హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది నిన్నటి వ్లాగ్ అనమాట, అంటే గురువారం రోజు వ్లాగు. బ్రేక్ఫాస్ట్కి అయితే ముందు రోజు నేను పప్పు అయితే నానబెట్టి గ్రైండర్లో అయితే వేసాను అనమాట. ఇడ్లీ పిండి అయితే రుబ్బి ఉంచుకున్నాను. ఇక ఇడ్లీలు అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ టిఫిన్స్ అయ్యి అయిపోతే నేను ఈరోజు పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. అది సాయిబాబా దివ్య పూజ అనమాట. ఎప్పటి నుంచి మొక్కు ఉంది, ఇంకా ఇప్పుడు కంప్లీట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. చిన్నపిల్లలు కదా, ఇప్పటి వరకు కుదరలేదు. ఇక ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి 5 వారాలు అనమాట. ఇది ఫస్ట్ వారం, ఈరోజే మొదలు పెడుతున్నాను. ఇక ఫస్ట్ నేను టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేసేసుకొని అప్పుడు పూజ చేసుకుందాం ప్రశాంతంగా అని చెప్పి అనుకుంటున్నాను. ఎలాగో ఈరోజు వంట పని లేదు, మా వీధిలోనే ఒక ఫంక్షన్ అయితే ఉంది, అక్కడికి వెళ్తాం లంచ్కి. ఇక ఫస్ట్ నేను ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ సాయిబాబా దివ్య పూజ ఏంటంటే మనం ఏమీ తినకుండా అస్సలు చేయకూడదండి. బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా తినేసి అప్పుడు స్నానం చేసి చేయాలి. ఇక టమోటాలు లేవని శనగపప్పు చట్నీ నార్మల్గా చేసేసాను. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత స్నానం కూడా చేసి వచ్చేసాను అనమాట. తర్వాత మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను కిచిడీ చేద్దాం అనుకుని అమ్మ ముందు రోజు పెసరపప్పు ఇంకా పూజకి కావాల్సిన పువ్వులు ఇవన్నీ కూడా పంపించిందనమాట. చెల్లి హైదరాబాద్ వెళ్తుంటే ఇక మా హస్బెండ్ వెళ్ళి తీసుకున్నారు మంగళగిరి స్టేషన్కి వెళ్ళి. ఇంకా పెసరపప్పు అలాగే బియ్యం కడిగి మనం కిచిడి అయితే చేసుకోవాలి సాయిబాబాకి ప్రసాదంగా. అంటే బాబాకి ఇష్టం అంట ఈ కిచిడి అనేది. సో నేను అట్టెసర అన్నం కింద పెట్టేశాను అనమాట. హాఫ్ గ్లాస్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి అయితే పెట్టేశాను. ఇంకా తాలింపు కూడా వేసేసాను. ఇక కిచిడి రెడీ అయిపోయింది కదా, ఒక బౌల్లోకి తీసుకొని పూజకి అన్నీ సిద్ధం చేసేసుకుంటే ఇక పూజ చేసుకోవడమే ఉందన్నమాట. చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకి టిఫిన్స్ అయితే తినిపించుకొని స్నానం చేసి ఇంకా వచ్చి కిచడి అవన్నీ చేసుకునేసరికి ఇక చెప్పాను కదా, ఈ పువ్వులు కూడా అమ్మే మాల కట్టేసి అలాగే పూజకి కావాలి కదా పువ్వులు, అందుకని చెప్పి గుత్తు పువ్వులు అవి కోసి పంపించింది. నెక్స్ట్ ఈ పూజకి మెయిన్గా మనకు కావాల్సింది ముడుపు ఒకటి కట్టుకోవాలి. అంటే ఒక పసుపు ఒక క్లాత్ తీసుకొని దానికి పసుపు రాయాలి. పసుపు రాసి రూపాయి కాయిన్ కానీ 2 రూపాయల కాయిన్ కానీ దాంట్లో పెట్టి ముడుపు దేవుని దగ్గర పెట్టుకొని దండం పెట్టుకోవాలన్నమాట. మన కోరిక చెప్పుకొని కోరికలన్నీ కూడా తీరుతాయి అన్నమాట. అంటే మా అమ్మ ఇప్పటి వరకు ఈ బాబాకి పూజ చేసిన ప్రతిసారి, ఈ పూజ చేసిన ప్రతిసారి కూడా మా అమ్మకి ఏమేమి కోరుకుందో అవన్నీ కూడా నెరవేరాయి. ఆల్రెడీ నేను అప్పుడు కోరుకున్న కోరిక నెరవేరిందని ఆ మొక్కు ఇప్పుడు చెల్లిస్తున్నాను. ముడుపు ఉంది కదా, ఆ ముడుపు అనేది నేను కొత్తగా కోరిక కోరుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక తర్వాత 108 పువ్వులతో మంత్రాలు అయితే అష్టోత్తరం అయితే చదువుకోవాలి. అష్టోత్తరం చదువుతూ ఆ 108 మంత్రాలకి 108 పువ్వులతో పూజ అయితే చేయాలి.
ఇదేనండి సాయిబాబా దివ్య పూజ బుక్ అనమాట ఇది. ఈ బుక్లో మనకి బాబా పూజ చేసే విధానము, అలాగే అష్టోత్తరాలు, అధ్యాయాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అష్టోత్తరాలు చదువుకుంటూ పువ్వులతో పూజ చేసిన తర్వాత ఇలా అధ్యాయాలు 6 ఉంటాయి అన్నమాట. ఆ 6 చదువుకొని అక్షంతలు వేసుకొని దండం పెట్టుకోవాలన్నమాట. ఇంకా డీటెయిల్డ్గా ఈ పూజా విధానం కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక నేను 108 పువ్వుల పూజ కూడా చేసేసి అధ్యాయాలు కూడా చదివేసుకున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పూజ కంప్లీట్ అయిపోయిన కాసేపటికైతే ఇలా ఆర్డర్ వచ్చిందనమాట మీషో నుంచి. నేను రివ్యూస్ చేద్దామని చెప్పి చైన్స్ ఆర్డర్ చేశాను. 160 రూపీస్కి 13 చైన్స్ అయితే వచ్చాయి. అలాగే 13 బటర్ఫ్లై లాకెట్స్ అయితే వచ్చాయన్నమాట. 13 లాకెట్స్ కూడా కొన్ని షైన్ అయ్యే ఉన్నాయి, అంటే గ్లిటరింగ్వి, కొన్ని ప్లెయిన్గా వచ్చాయి. బయట లాకెట్తో ఉన్న చైన్స్ కొనాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది కదా. మీషోలో అయితే 160 రూపీస్కే 13 చైన్స్ అయితే వస్తున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్స్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అక్కడ నుంచి మీరు ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా మీషోలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట, ఓపెన్ అవుతుంది. ఇంకా అక్కడే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగున్నాయండి. గోల్డ్ కలర్లో ఉన్నాయి చైన్స్, లాకెట్స్ కూడా బాగున్నాయి. డైలీ వేర్కి కానీ మ్యాచింగ్స్ పెట్టుకోవాలన్నా కూడా బాగుంటాయి అన్నమాట ఇవి. ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ డైనింగ్ టేబుల్ మీదకి ఇది ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగుంది ఇది. ఇదేంటంటే మనకి పచ్చడి అవి ఏమైనా వేసుకొని, అలాగే సాల్ట్ పెప్పర్ ఇవన్నీ కూడా వేసుకొని ఒక ట్రేలో మంచిగా నీట్గా మనం ఒక టేబుల్ మీద పెట్టుకోవడానికి అయితే బాగుంటుందన్నమాట ఈ సెట్. ఆర్డర్ చేశాను ఎలా ఉంటుందని చెప్పి. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. చూడ్డానికి టేక్ ఉంటుంది కదా అలా అనిపిస్తుంది, కానీ ఇది ప్లాస్టిక్కే అనమాట. ప్లాస్టిక్ అయినా కూడా ఇది క్వాలిటీ బాగుంది, గట్టిగా ఉంది. ఇది చూడండి, స్పూన్ పెట్టుకోవడానికి మనకి చిన్నగా స్పేస్ అయితే ఇచ్చాడు. ఇక మనం మూత పెట్టుకున్నా సరే స్పూన్ దాంట్లోనే ఉంచుకోవచ్చు అనమాట. అలాగే సాల్ట్ పెప్పర్కి 2 డబ్బాలు అయితే ఇచ్చారనమాట. దానికి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. సాల్ట్ కానీ పెప్పర్ కానీ మనం స్ప్రింకిల్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. చూడడానికి గ్లాస్ ఐటమ్స్లా కనిపిస్తున్నాయి ఇవి. చాలా షైన్ అవుతున్నాయి, బాగున్నాయి. ఇవి కూడా ఎవరికైనా కావాలనుకుంటే మన కమ్యూనిటీ పోస్ట్స్లో అయితే ఉంటుంది లింక్ అనేది, అక్కడ చెక్ చేసి దాని మీద క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీషోలోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే దాని ట్రే కూడా చాలా బాగుందన్నమాట. సేమ్ ఇవన్నీ కూడా టేక్ ఐటమ్స్లా అయితే ఉన్నాయి. చూడడానికి చాలా బాగుంటాయి. మీరు డైనింగ్ టేబుల్ మీద సెట్ చేసుకుంటే ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి పోస్ట్స్లో చెక్ చేసుకోండి లింక్ అనేది. ఇవన్నీ ప్రమోషన్స్ అయితే కాదండి, జస్ట్ నేను ఆ ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయి అనేది మీకు రివ్యూ చేసి చూపించడం కోసం మాత్రమే నేను ఆర్డర్ చేస్తున్నాను. బాగుంటే బాగున్నాయని చెప్తాను, లేదంటే లేదని చెప్తాను.
ఇక తర్వాత ఈ రివ్యూలు అవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకా గిన్నెలు అయితే వాష్ చేసుకోవాలన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్వి ఇవన్నీ క్లీన్ చేయలేదు మార్నింగ్ పూజ హడావడిలో. ఇక నెక్స్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ ఫంక్షన్ ఉంటే భోజనానికి వెళ్ళొచ్చేసి మొత్తం ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. నా వ్లాగ్స్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్ వస్తాయి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీషోకి సంబంధించిన రివ్యూస్ కావాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి SiriRamesh Love Life అని ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అక్కడ మీషో ప్రొడక్ట్స్ రివ్యూస్ అయితే చేస్తూ ఉంటాను నేను. యూట్యూబ్లో కూడా పెడుతూ ఉంటాను షార్ట్స్లో, ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇక ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా thank you so much.